ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి విత్ పన్నీర్. సో మనం ఆనియన్ వేగిన తర్వాత నేను బీనీస్, క్యారెట్ వేసేసుకొని కొంచెం సాల్ట్, అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా వేసాను, ఇంట్లోనే హౌస్ మేడ్ గరం మసాలా వేసాను. తర్వాత నేను పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఇలా పేస్ట్ లాగా దంచేసుకున్నాను. పన్నీర్ వేయించి పెట్టుకున్నాను. చాలా సింపుల్ అండి. రైస్ వేసేసాను, అవి వేగాయి. మిరియాలు వేసాను చూడండి, మిరియాల పొడి వేసాను. మిరియాలు కంపల్సరీ వాడతానండి, చాలా మంచిది మిరియాలు. నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ వేసాను చూసారా. ఇవి ముక్కలుగైనా చేసుకోవచ్చు, మనం ఇలాగైనా వేసుకోవచ్చు. ఎంత డెలిషియస్గా ఉంటుందో చెప్పనలివి కాదండి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సూపర్ ఉంది, అల్టిమేట్ టేస్ట్ అయితే. క్యాప్సికమ్ చేశాను నేను ఈరోజు, చాలా రోజుల తర్వాత క్యాప్సికమ్ ఆలు చేశాను. ఇదేంటంటే ఇది గసగసాలు, పల్లీలు, నువ్వులు, కొన్ని డ్రై ఫ్రూట్స్ పేస్ట్ చేశానండి. ఎందుకంటే మనకి మోకాళ్ళకు నొప్పులకు చాలా మంచిది ఇది క్యాప్సికము. ఈ మసాలా గసగసాలు ఇవన్నీ కూడా అప్పుడప్పుడు తినాలి friends. So thank you for watching అండి. Thank you so much.